గత పది రోజులుగా జరుపుతున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయినటువంటి ప్రణీత్ కుమార్ అనేటువంటి డిఎస్పి దుబ్బాక ఉప ఎన్నిక సందర్భంగా అక్కడ ప్రతిపక్ష నాయకుల టెలిఫోన్లు ట్యాపింగ్ చేసినాం. హుజూరాబాద్ ఎన్నికల్లో కూడా సేమ్ చేసినాం. మునుగోడు ఉప ఎన్నికల లోపల కూడా ప్రతిపక్షాల నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసినామని పోలీసు ఉన్నతాధికారుల ముందు అంగీకరించినట్టు అన్ని దినపత్రికల్లో, అన్ని టీవీ ఛానళ్లలో కూడా వార్తలు వస్తున్నాయి. నేను ఈ మాట ఇయ్యాల చెప్పలే. దుబ్బాక ఉప ఎన్నిక అయిపోయిన తెల్లారే నేను ఇదే డీజీపీ కార్యాలయంకి వచ్చి నా ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, పోలీస్ అధికారుల మీద చర్య తీసుకోమని దరఖాస్తు ఇస్తే ఆ రోజు ప్రభుత్వం స్పందించలేదు. Raghunandan Rao ప్రతిపక్ష ఎమ్మెల్యే కాబట్టి తప్పుడు ఆరోపణలు చేస్తుండు అని చెప్పిండ్రు. నవంబర్ ఇరవై ఇరవైలో నా ఫోన్లు, నా కుటుంబ సభ్యుల ఫోన్లు విన్నరని నేను ఏదైతే ఆరోపించిందో అదే నిజమని ఇప్పుడు జరుగుతున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో బయటకు వచ్చింది. కాబట్టి నేను మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారిని రెండు విషయాలు డిమాండ్ చేస్తూ ఉన్నా. ఒకటి, అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ప్రమేయం లేకుండా ఏ పోలీసోడు కూడా టెలిఫోన్ ట్యాపింగ్ చేయడు. అప్పుడు దుబ్బాక ఉప ఎన్నికల్లో మా దుబ్బాకకి ఇన్ఛార్జిగా పనిచేసింది ఎవరంటే హరీష్ రావు అనేటువంటి మంత్రి. సో ఈ కేసులో మొదటి ముద్దాయి ఎవరు కావాలంటే చంద్రశేఖరరావు మొదటి ముద్దాయి, హరీష్ రావు రెండో ముద్దాయి, మూడో ముద్దాయి అప్పటి మా జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డిని మూడో ముద్దాయిగా చేర్చమని ఈరోజు రాష్ట్ర డీజీపీ గారికి దరఖాస్తు ఇచ్చినాం. రిసీవ్డ్ కాపీ తీసుకున్నాం. కనీసం ఈ రోజన్నా ఒక నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరిపించమని మేము పోలీసు ఉన్నతాధికారులకు అప్పీల్ చేస్తున్నాం. ఎందుకు నిష్పక్షపాతమైన అనేటువంటి మాట ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నా కేసు అయితే ఒకటి, మీ కేసు అయితే ఒకటి అని చూడకుర్రి. ట్వంటీ ట్వంటీ నవంబర్లోనే మీకు అందరికి గుర్తుండాలి, బేగంపేటలో కోటి రూపాయలు పట్టుకొని ఓ కారును సీజ్ చేసి దాంట్లో రఘునందన్ రావుని, ఇప్పుడు గౌరవ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని గారిని కూడా ముద్దాయించేసిర్రు.
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇన్వెస్టిగేషన్ ఒక్క అడుగు ముందుకోలేదు, అట్లే ఉంది ఎఫ్ఐఆర్ చేసి. ఇలా నేను వివేక్ వెంకటస్వామి గారిని, కాంగ్రెస్ పార్టీ అధికార ఎమ్మెల్యేని, గౌరవనీయులు మునుగోడు ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ తోటి ఓడిపోయి ఎక్కడికక్కడ పైసలు పట్టుబడ్డ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని, ఆ ఇద్దరిని కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా. అన్న, ఇలా మేము ప్రతిపక్షం కావచ్చు, మీరు చర్య తీసుకునేటువంటి పార్టీలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు, కాబట్టి మీరు కూడా దయచేసి వచ్చి మాలా కంప్లైంట్లు ఇవ్వండి. Let the case be investigated. Munugode tapping కూడా ఇన్వెస్టిగేషన్ జరగాల్సిందే. ఒక డిఎస్పీనో, ఇద్దరు అడిషనల్ ఎస్పీలనో, ఇంకో ఎస్పీనో అరెస్ట్ చేసి కేసు ముగించొద్దని నేను పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అప్పటి డీజీపీ ఎవరైతే ఈ ఇన్స్ట్రుమెంట్స్ కొన్నాడో, ఎవరు కొన్నారు, ఏ దేశంలో కొన్నారు, ఎన్ని పైసలకు కొన్నారు, కొనేటందుకు అమెరికాకు పోయిన డిఎస్పీ ఎవరు, కొనేటందుకు అమెరికాకు పోయిన ఆ డిఎస్పీతో పాటు పోయిన అప్పటి డీజీపీ పిఏ ఎవరు? ఒక పిఏ అమెరికాకు పోతాడా? ఒక పిఏ డివైస్ కొంటాడా? ఇదా ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. పన్నెండు వందల మంది పిల్లగాళ్ళు చచ్చిపోయి తెచ్చుకున్న తెలంగాణలో మా ఆత్మాభిమానాన్ని కాదని తెలంగాణ ఉద్యమకారుల ఫోన్లను ట్యాపింగ్ చేసినటువంటి చంద్రశేఖరరావు, హరీష్ రావు, కేటీఆర్, జోగినిపల్లి సంతోష్ అనే ఈ దుర్మార్గులని వెంటనే ముద్దాయిలుగా చేర్చి రిమాండ్ చేయించాలని చెప్పి నేను రాష్ట్ర డీజీపీ గారిని కోరడం జరిగింది. నాకు నమ్మకం ఉంది తెలంగాణ పోలీసులు మంచిగా పనిచేస్తారని, డీజీపీ గారు కూడా నిష్పక్షపాతంగా విచారణ చేస్తారని నేను నమ్ముతున్నా. నా ఎఫ్ఐఆర్ నవంబర్ ఇరవై ఇరవై చంద్రశేఖరరావు, హరీష్ రావు, వెంకట్రామరెడ్డిల మీద సెపరేట్ ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయమని అడిగిన, చేస్తారనే నమ్మకం నాకుంది. నిన్న నాలాగనే ఇంకో తెలంగాణ ఉద్యమకారుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా దరఖాస్తు ఇచ్చిపోయిండు. ఇవాళ ఇంకో బాధితుడు మహేశ్వరం నుంచి పోటీ చేసిండు, సబితా ఇంద్రారెడ్డి మీద పోటీ చేసిండు, మా పార్టీకి వెళ్ళి పోటీ చేసిర్రు. అందెల శ్రీరాములు అని బీజేపీకి వెళ్ళి పోటీ చేసిండు. రెండు సార్లు మహేశ్వరంలో సబితా ఇంద్రారెడ్డి గారికి గట్టి పోటీ ఇచ్చిండు మిత్రుడు అందెల శ్రీరాములు. ఇట్లా మా అందరి ఫోన్లు ట్యాప్ చేసిర్రు. కాబట్టి ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క ఎఫ్ఐఆర్ ప్రత్యేకంగా కట్టుమని నేను డీజీ గారిని సవినయంగా అప్పీల్ చేసిన. మా మాట మన్నించి సెపరేట్ ఎఫ్ఐఆర్లు కట్టి ముద్దాయిలను అరెస్ట్ చేస్తారని నాకు విశ్వాసం ఉంది. ఒకవేళ మా నమ్మకాన్ని పోలీస్ శాఖ వమ్ము చేస్తే, ఇంకో విషయం కూడా తెలిసింది నిన్న ఇవాళ, కొందరు జడ్జిల ఫోన్లు కూడా విన్నారట ఈసార్లు, హైకోర్టు జడ్జిల ఫోన్లు కూడా విన్నారట. అందుకని కొద్దిగా అయితే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వస్తున్నారు ఐదు గంటలకు తెలంగాణకు వస్తున్నారు, హైకోర్టు బంగ్లాకి భూమి పూజ చేసేందుకు.
Telugu మాట్లాడే మా తెలంగాణ జడ్జీలారా, ఆ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కన్నా చెప్పుండ్రి, మీ జడ్జీల ఫోన్లు కూడా కొంతమంది చంద్రశేఖరరావు ఆదేశాల మేరకి పోలీసు వాళ్ళు విన్నారు. కాబట్టి now my sincere request to the honourable Chief Justice of India, illegal tapping is done in Telangana. This is not only the allegation of Raghunandan Rao, this was the allegation of Andhra Pradesh Chief Minister Mister Nara Chandrababu Naidu also. So now I demand the Chief Justice of this country to provoke, to instigate and to order the Telangana D G P to involve in this matter and kindly make a free